వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం టిడ్కో గృహ సముదాయాల పాలిట శాపంలా మారింది. నిర్వహణను గాలికి వదిలేయడంతో వేల కోట్ల నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీటిని వినియోగంలోకి తీసుకురావాలంటే అదనంగా కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ ఇలాంటి దుస్థితే నెలకొంది.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం శివారులో 2014 నుంచి 2019 మధ్య టీడీపీ హయాంలో 5376 ఇళ్లు నిర్మించారు. దాదాపు 80% పనులు పూర్తయ్యాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం టిడ్కో గృహాలను పట్టించుకోలేదు. మిగిలిన పనులు పూర్తి చేయకుండానే అప్పటి మంత్రి కొట్టు సత్యనారాయణ తన పుట్టినరోజున 3232 మంది లబ్ధిదారులకు ఇంటి తాళాలు ఇచ్చారు. గృహ సముదాయాల్లో మిగిలిన పనులు పూర్తి చేయకుండా తమకు కేటాయించిన ఇళ్లు ఎక్కడున్నాయో చెప్పకుండా తాళాలు ఇవ్వడంతో లబ్ధిదారులు ఎవరూ ఇక్కడకు రాలేదు. ఇప్పటికే చాలా గృహాల్లోని కిటికీల అద్దాలు ఊడిపోయాయి. తలుపులు చెదలు పట్టి విరిగిపోయాయి. గోడలు బీటలు బారాయి. మంచినీటి పైప్ లైన్లు పగిలిపోయి నీరు లీకై ఇళ్లలోపల గోడలు దెబ్బతిన్నాయి. నివాసాల మధ్య అడవుల్లా పిచ్చి మొక్కలు పెరిగి విషపురుగులు పాములకు ఆవాసాలయ్యాయి. ఈ ప్రాంతంలో పాములు సంచరిస్తున్నాయంటూ ఇళ్లు నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థ ప్రతినిధులే నివాస సముదాయాల చుట్టూ స్టిక్కర్లు అంటించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాకతో లబ్ధిదారులు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరుగా టిడ్కో గృహ సముదాయాల్లో నివాసం ఉండేందుకు వస్తుండగా అక్కడి పరిస్థితులు వారిని వెక్కిరిస్తున్నాయి. ఆవాసాల చుట్టూ పెరిగిపోయిన పొదలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. బయట వేలకు వేలు అద్దెలు చెల్లించలేక లబ్ధిదారులు పాడైపోయిన తమ ఇళ్లకు సొంత ఖర్చులతో మరమ్మతులు చేయించుకుని నివాసం ఉంటున్నారు. జగన్ అధికారంలోకి రాగానే మిగిలిన 20% పనులు పూర్తి చేసి ఇచ్చుంటే తమకీ కష్టాలు ఉండేవి కావని లబ్ధిదారులు చెబుతున్నారు.
ఇళ్ళు మాకు శాంక్షన్ అయి 10 ఏళ్ళు అయింది సార్. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలక్షన్ టైం ముందు ఇచ్చేస్తారేమో అనుకుని అందరం వచ్చేసాం. కానీ ఆ రోజు 7గురికి మాత్రం ఇచ్చి ఆపేశారు. తర్వాత కొట్టు సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ తాళాలు ఇచ్చారు. అప్పటికి ఇంకా పైపులు ఏం అవ్వలేదు సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు మొన్నే కరెంట్ వచ్చిందండి. మాకు ఈ కొంచెం ఇళ్ళు అవి పైన కూడా స్లాబ్లు అయిపోయినాయి సార్. టైల్స్ పాడైపోయిన, పైన సీలింగ్ మొత్తం వాటర్ అంతా కారిపోతుందండి. మరి అవన్నీ కూడా కొంచెం రిపేర్లు చేయించిస్తే మరి వచ్చిన వాళ్ళు మేము కూడా హ్యాపీగా ఉంటాం సార్.
చుట్టూ చెట్లు అవి సార్. తర్వాత వాటర్ పైపులు అవి దొంగలు కోసేసారు. పక్క బ్లాక్ నుంచి మోసుకుంటున్నాం నీళ్ళు. డోర్లు అయిపోయినాయి సార్. అందరూ వచ్చి ఉండాలంటే అన్ని సౌకర్యాలు ఉండాలి కదా సార్.
ఆ స్ట్రీట్ లైట్ మెయిన్ సార్. రాత్రులు పాములే తిరుగుతున్నాయి సార్. భయం కదా సార్ పాములు అని అంటే. 10 years above అయిపోయింది సార్ ఇల్లు కట్టి. ఇప్పుడు పాడైపోయినంటే పాడవక ఏమవుతుంది సార్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఇచ్చామన్నారో అప్పుడే ఇచ్చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా సరే బాగుండేది సార్. ఆయన మరి నెగ్లెక్ట్ చేస్తారు సార్. ఇప్పుడు అదంతా లాస్ అప్పే కదా సార్. ఎక్కడెక్కడ పెచ్చులు ఊడిపోయి వాటర్ అంతా లీక్ అయిపోయి అదంతా మరి ఏమనుకో సార్, చెదలు పెట్టేసండి. ఇగో చెదలు పెట్టేస్తే మేమంతా బాగు చేయించుకున్నాం.
కొందరి లబ్ధిదారులకు ఇళ్లు ఇవ్వకుండానే బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేయించారు. ఇంటి అద్దె, బ్యాంకు రుణాలు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని లబ్ధిదారులు ఆవేదన చెందుతున్నారు.
2 సంవత్సరాల నుంచి మాకు అకౌంట్లో డబ్బులు కట్ అవుతున్నాయి. 1050 కట్టేవాళ్ళు. మొన్న సంవత్సరం నుంచి 3000 కట్ అయిపోతున్నాయి. మాకేమో ఇల్లు రాలేదు. అందరూ ఏమంటున్నారు, ఇల్లు రాకుండా మీరెందుకు డబ్బులు కడుతున్నారు, ఆపేయండి బ్యాంకులో ఏమన్నా అంటే వాళ్ళేమో మాకు నోటీసులు పంపిస్తున్నారండి. పంపించి మీరు కట్టాల్సిందే డబ్బులు, ఇల్లు సంగతి అది మీరు మున్సిపల్ ఆఫీసులో ఇల్లు కనుక్కుంటారు, ఎక్కడికి వెళ్ళి కనుక్కుంటారు అక్కడ కనుక్కోండి, మాకేదో సంబంధం లేదు, మాకేదో డబ్బులు కట్టాల్సిందని మాకు డబ్బులు కట్ చేసుకుంటున్నారు. మా దగ్గర స్టార్టింగ్లో 50,000 2 బాతికలు డీడీలు తీసేవాడి. స్టార్టింగ్లో 50,000 కట్టాం మేము. ఇల్లు మరి కావాలి కదా మాకు, డబ్బులు కట్టించుకోవడం ఆపమని చెప్పాలి బ్యాంకులో, లేకపోతే మాకు ఇల్లు అన్న ఇవ్వండి.
పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలన్న ఉద్దేశంతో 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి టిడ్కో గృహ సముదాయాలు నిర్మించింది. ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి దాదాపు 80% పనులు పూర్తి చేసింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ 20% పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాల్సి ఉండగా కనీసం నిర్వహణ బాధ్యతను కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఫలితంగా టిడ్కో గృహ సముదాయాలు శిథిలావస్థకు చేరుకుని బూత్ బంగ్లాలను తలపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ఈ టిడ్కో గృహ సముదాయాలపై మరోసారి సమీక్ష జరిపి లబ్ధిదారులకు అందించాలని చెప్పి ఇక్కడ వారు కోరుతున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Tadepalligudem TIDCO సముదాయం నుంచి.